హలో, ధర్మవరం పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. బెంగళూరు సాగర్ హాస్పిటల్ వారిచే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ధర్మవరం ఆర్టీసీ బస్టాండ్ రోడ్లో గల అరిగెల పోతన్న హాస్పిటల్ నందు ఎముకలు మరియు కీళ్లకు సంబంధించిన వ్యాధులకు సాగర్ హాస్పిటల్ ప్రత్యేక బృందముచే చూడబడును. నడుం నొప్పి, భుజం నొప్పి, మెడ నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు, మెడిమి నొప్పి, సయాటికా, ఆస్టియోపోరాసిస్, గౌట్ ఫ్రాక్చర్, కీళ్ళ వాతము, కీళ్ళ మార్పిడి, మక్కి మార్పిడి, రోబోటిక్ సర్జరీ, ఆర్థోపెడిక్ సర్జరీ, అన్ని వ్యాధులకు అనుభవజ్ఞులైన వైద్యులచే doctor Hemanth H P, orthopaedic surgeon, M B B S, M S ortho, M C H ortho, Sagar hospital, Bengaluru వారిచే చూడబడును. ఇట్లు అరిగెల పోతన్న hospital, R T C bus stand road, Dharmavaram.